We should not wish it as a good morning. We have to wish it as a morning only because we are not celebrating. Okay, we are condolencing. Okay, we are in mourning, means we are not happy to tell this information. Okay, he is one of the best prime ministers in the world. Okay, Manmohan Singh belongs to the minority community. Minority community అంటే చాలా తక్కువ మంది ప్రజలు ఉంటారు దేశంలో, 2% నుంచి 3%. Sikh, okay, and Singh community అన్నమాట. వీళ్ళు పంజాబ్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. ఈయన ఎంత మంచి వ్యక్తి అంటే అసలు ఈయన రాజకీయాల్లో లేడు, తను ఒక రాజకీయేతర వ్యక్తి. కానీ పివి నరసింహారావు గారు ఈయనను ఫైనాన్స్ మినిస్టర్ చేశారు. ప్రణబ్ ముఖర్జీ గారు ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఈయనను ఆర్బీఐ గవర్నర్గా చేశారు. చూడండి, మీరు ఆలోచిస్తే ఇక్కడ చాలామంది వ్యక్తులకు ఈయన నచ్చారు, ఈయన వర్క్ బాగా నచ్చింది. అప్పుడు ఏమన్నారు, ఈయన ఆర్థిక మంత్రిగా పనికి రారు అని చెప్పినప్పుడు ఈయన ఏమీ ఎవ్వరికీ ఎదురు మాట్లాడలేదు, కేవలం తన పనితో మాత్రమే సమాధానం ఇచ్చారు. మనల్ని ఎవరైనా ఏమన్నా అన్నారంటే మనం ఏం చేస్తాం, వాళ్ళకు గొడవ పడతాం వెళ్ళి, నువ్వు నన్ను ఎందుకన్నావు, ఇలా ఎందుకన్నావు, అలా ఎందుకన్నావు అని గొడవ పడతామా పడమా కదా. ఈయన అలా గొడవ పడలేదు, తన పనితోటి చూయించాడు. ఇండియా 1991 అంటే 1991కి ముందు ఎలా ఉండింది అంటే చాలా కష్టాల్లో ఉంది. డబ్బు ఉంది కానీ దాన్ని ఎలా వాడుకోవాలో తెలీదు, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో తెలీదు. కానీ ఈయన వచ్చిన తర్వాత పివి నరసింహారావు గారు, మీరు ఎప్పుడైనా మల్టీ స్టారర్ మూవీ చూసారా కదా, చాలామంది హీరోలు ఒకటే సినిమాలో ఉంటారు. అలాగా India finance minister, prime minister multi stars అన్నమాట. ఇద్దరు కోఆపరేట్ చేసుకొని 1991 ఇండస్ట్రియల్ రెవల్యూషన్ని తీసుకొచ్చేసి భారతదేశాన్ని ప్రపంచ ప్రఖ్యాత దేశంగా వీళ్ళు నిర్మించారు. ఎంత ఆర్థిక స్వేచ్ఛనిచ్చారు అంటే ప్రజలు small scale industries, large scale industries, cottage industries, ప్రతి ఉమెన్ ఇంట్లో చిన్న ఇండస్ట్రీ ఓపెన్ చేసుకోవడం చాలా తేలిగ్గా చేసేసారు. బ్యాంకు రుణాలు, అప్పట్లో మీ తాతయ్యని అడగండి, బ్యాంకులో లోన్ రావాలి అంటే చాలా కష్టపడాలి. కానీ పివి నరసింహారావు గారు అలాగే మన్మోహన్ సింగ్ గారి ఆధ్వర్యంలో లోన్ దొరకడం చాలా సులభం చేసేసారనమాట. ఓకే, సో అలాగా మన దేశాన్ని ఒక ఉన్నత స్థితిలోకి మార్చడానికి ఆయన రోజుకి 18 గంటలు పనిచేసేవాళ్ళు. ఆయన కొన్ని వేల పుస్తకాలు చదివారు. ఆయన అడగండి, "What is your hobby?" అంటే ఆయన ఒకటే చెప్తాడు, రీడింగ్ బుక్స్. ఎప్పుడు మాట్లాడరు, మౌని. ఓకే, మన్మోహన్ సింగ్ అంటే ఆయన ఇతరుల మనసుల్ని గెలుచుకునే ప్రయత్నం మాటల ద్వారా కాకుండా చేతల ద్వారా చేసేవారు. చాలా మౌనంగా ఉంటారు. ఓకే, పని మాత్రం చాలా బాగా చేస్తారు. సో ఆయన దగ్గర నుంచి మనం ఈ గుణాన్ని తీసుకోవాలి. క్లాస్లో టీచర్ లేనప్పుడు ఏం చేస్తాం మనం జనరల్గా? ఇంకా మాట్లాడే స్వేచ్ఛ దొరికింది అని గబగబా మాట్లాడేస్తాం. ఇది మాట్లాడడం వల్ల మన ఎనర్జీ పోతుంది, మనం ఆలోచించే శక్తిని కోల్పోతాం. ఆ విషయాన్ని మనం మన్మోహన్ సింగ్ గారి నుంచి నేర్చుకుందాం. మీ మేడం చెప్పారు కదా, తెలుగు మేడం, ఆయన అస్వస్థతతో గురై రాత్రి కనుమూశారు కదా. అంత గొప్ప వ్యక్తి. ఈరోజు మనం అన్ని కష్టాలు అనుభవించవచ్చట, ఆర్థిక కష్టాలు మాత్రం అనుభవించలేము కదా. ఎందుకంటే డబ్బు ఉంటే అన్నీ కొనొచ్చు కదా, అన్నీ ఉంటే డబ్బును మాత్రం తీసుకురాలేం. సో ఆ సూత్రాన్ని ఆయన నమ్మి తన దేశ ప్రజలకు అందరికీ కూడా మంచి ఆర్థిక స్వేచ్ఛను మనకు బహుమతిగా ఇచ్చాడు. మనకి ఎవరైనా గిఫ్ట్ ఇస్తే మర్చిపోతామా వాళ్ళను? మర్చిపోకూడదు. ఈరోజు ఆయన చనిపోయారు కాబట్టి మనందరం ఆయన మరణాన్ని